ఖర్చు ఎంత ఉంటుంది అన్న మొత్తం మనం మొదటి నుంచి లాస్ట్ వరకు చూసుకుంటే కనుక మీకు ఇప్పటికి ఎంత అయింది?
ఇప్పటికి ఒక 30,000 దాకా అయింది మనకు.
30,000 దాకా ఖర్చు అయిందా?
30,000 దాకా.
అంటే ఇంకేమైనా మందులు అట్లా కొట్టే ఉందా? ఇంకేం అవసరం లేదా?
ఏం లేదు, అన్నీ అయిపోయినాయి మనకు.
ఏం లేదు, అవసరం లేదు ఇక.
చివరి దేశం వాళ్ళకి కూడా కొట్టేసినాము. ఇంకో మందు అనేది ఉంటది, సుడిపురి మందు.
ఓకే.
అది సుడిలా పురుగు ఉంటది, పచ్చ పురుగు ఉంటది.
ఓకే.
అది సుడిలోనే కొట్టాలి, ఖచ్చితంగా కొట్టాలి అది.
అంటే ఓన్లీ మొక్క మొక్క సపరేట్ సపరేట్ కొట్టాలా?
ఆ మొక్క మొక్క సపరేట్ సపరేట్ కొట్టాలి. చాలా టైం తీసుకుంటది, చాలా స్లో కొట్టాలి, ఎందుకంటే
అదే ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క మొక్కలు ఉంటుంది కనుక ప్రతి ఒక్క దాంట్లో బుట్ట వచ్చే దగ్గర కొట్టాలి.
నిండా నాంటేటు మంచి కొట్టాలన్నమాట.
ఓకే.
మొక్క మంచి నానాలి, అలా పురుగు చచ్చిపోవాలి. ఈసారి ఏంటంటే వెదర్ చాలా కూలింగ్ ఉండడం వల్ల 2 సార్లు కొట్టకమైంది. లేకుంటే పోయినసారి ఒకసారి కొట్టినా, ఈసారి 2 సార్లు కొట్టినా మందు.
అంటే ఇప్పుడు ఈ పంట వేసుకోవాలనుకుంటే కనుక మనకు వాతావరణం అనుకూలమైన ఏ రకంగా ఉండాలంటే ఎక్కువ ఎండలు కొట్టినా ఇది మంచిగా పండుతుంది ఇది?
ఎండ ఎక్కువ కొట్టాలి, ఎందుకంటే కూలింగ్ ఉండదు, మెయిన్ పాయింట్.
ఓకే.
కూలింగ్ మందు కొట్టుకోవాల్సి వస్తుంది.
కూలింగ్ ఉంటే మనం ఇంకా మందు కొట్టుకోవాల్సి వస్తుంది అన్నమాట.
పురుగు చాలా ఉంటది అనమాట.
ఓకే.
పురుగులు చాలా అవుతాయి, చాలా విపరీతమైన మందులు అవుతాయి. వెదర్ మంచిగా ఉండాలి, ఎండ కొట్టాలి.